Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. భార్గవి కూడా మీటింగ్స్తో బిజీగా ఉంటుంది. తనకి ప్రాజెక్ట్స్ ఎక్కువగా రావటంతో వాటితోనే తనకు టైం స్పెండ్ చేస్తూ ఒక వారం రోజులు గడిపేస్తారు. ఎవరు ఎవరితో కలవలేదు. పవన్, వైష్ణవి ఇద్దరూ కూడా కొత్తగా కాలేజీలో జాయిన్ అవుతారు. వాళ్ళిద్దరికీ ఎటువంటి ప్రాబ్లం రాకుండా భార్గవ్ మొదటి నుంచి కూడా అంతా చూసుకుంటూ ఉంటాడు. అలా ఇద్దరిని మంచి కాలేజీలోనే జాయిన్ చేసిన తర్వాత బాగా చదువుకోవాలి ఇద్దరు, అమ్మా నాన్నకు మంచి పేరు తీసుకొని రావాలి అని ఇద్దరికీ మంచి మాటలు చెప్తాడు. వాళ్ళిద్దరు కూడా అలాగే అన్నయ్య, నువ్వు చెప్పినట్లే మంచిగా చదువుకుంటాం అంటూ కాలేజీ లైఫ్ని ఎంజాయ్ చేస్తుంటారు. అలా మరో 5 రోజులు గడిచిపోతాయి. అప్పుడే ఆ కాలేజీలోనికి ఒక ఇద్దరు జాయిన్ అవుతారు. వాళ్ళు కరెక్ట్గా పవన్ పక్క ప్లేస్లోనే కూర్చుంటారు. కావాలి అనో లేదంటే కోఇన్సిడెంటో మరి చూద్దాం. వాళ్ళిద్దరూ పవన్ని పరిచయం చేసుకుంటారు. హాయ్, I'm Naik అని ఒకరు, మరొకరు కబీర్ అని వాళ్ళ పేర్లతో పరిచయం చేసుకున్నారు. అలా పవన్, కబీర్, నాయక్ ముగ్గురు కూడా మంచి ఫ్రెండ్స్ అయిపోతారు 4 రోజుల్లోనే. వైష్ణవికి కూడా కాలేజీలో మంచి ఫ్రెండ్స్ దొరుకుతారు. అలా కాలేజీ రోజులు వాళ్ళిద్దరికీ హ్యాపీగా గడుస్తూ ఉంటాయి. కాలేజీలో ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎలా క్లాసెస్ జరుగుతున్నాయి అన్నీ కూడా వైష్ణవి ఇంటికి వచ్చిన తర్వాత అందరికీ చెప్తూ ఉంటుంది. పవన్ మాత్రం ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. ఏంట్రా కాలేజీలో జరిగిన విశేషాలు వింతలు అన్నీ మాకేమీ చెప్పవా, కాలేజీ నీకు ఎలా ఉంది అని గౌతమ్ అడిగితే బాగానే ఉంది నాన్న అని ఒక్క మాట చెప్తాడు. అంతకు మించి ఏమీ చెప్పడు. పెద్దవాడు అవుతున్నాడు కదా, అందుకని కాస్త సైలెంట్ అవుతున్నాడేమో అని అనుకున్నారు అందరూ. భాషిత దగ్గరికి గుర్కా వేసుకుని ఫాతిమా అనే ఒక పేషెంట్ వస్తుంది. 4వ నెల ప్రెగ్నెన్సీ అని చెప్పి అందరినీ చెక్ చేసినట్లే ఆమెను కూడా చెక్ చేస్తుంది. ప్రాబ్లం ఏమీ లేదు, బేబీ చాలా హెల్దీగా ఉంది, మీరు కూడా చాలా హెల్దీగా ఉన్నారు, ఇలాగే డైట్ మెయింటైన్ చేస్తూ ఉండండి అంటూ ఇప్పటి వరకు ఎక్కడ చెక్ చేయించుకుంది అన్నీ కూడా తెలుసుకుంటూ నోట్ చేసుకుంటూ ఉంటుంది భాషిత. ఫాతిమా అన్ని వివరాలు చెప్తూ తన హెల్త్ గురించి ప్రతి ఒక్కటి కూడా అడిగి తెలుసుకుంటూ ఉంటుంది. ఈ ఫాతిమా క్యారెక్టర్ని గుర్తుపెట్టుకోండి, ఫ్యూచర్లో బాగా ఉపయోగపడచ్చు. అలా ఫాతిమా బయటకు వెళ్ళిపోయిన తర్వాత సిరి లోపలికి వస్తుంది 7th month ప్రెగ్నెన్సీతో. హాయ్ సిరి, ఎలా ఉన్నావు, ఇప్పుడు నీ హెల్త్ ఎలా ఉంది అని తనే లేచి సిరి దగ్గరకు వచ్చి బంపు మీద చేతులు పెట్టి నవ్వుతూ అడుగుతుంది.
నాకేంటి, నేను ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను. దానికి కారణం మీ అన్నా చెల్లెలు ఇద్దరే కదా, మీ దయ వల్ల I'm full happy అని అన్నది. మా అన్నా చెల్లెళ్ళ దయ ఏమి ఉందిలే, మా డ్యూటీ మేం చేస్తున్నాం అని నవ్వుతూ అంటూ సిరిని చైర్లో కూర్చోబెడుతుంది. ఆ వెనకే ఉన్న ఆమె భర్తని చూసి చిన్నగా నవ్వుతుంది భాషిత. భాషిత వెళ్ళి తన చైర్లో కూర్చొని సిరి గురించి పూర్తిగా తెలుసుకుంటూ ఉంటుంది. ఆ నెల రోజుల్లో డైట్ ప్లాన్ ఎలా ఉంది, ఆరోగ్యం ఎలా ఉన్నది మొత్తం కూడా చెక్ చేస్తుంది. సిరి హస్బెండ్, మేడం తను అస్సలు తినటం లేదు, కాస్త మీరైనా చెప్పండి, తినకపోతే ఎలా? ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు అలానే ఉంటుందండి, మీరే తనకి బ్రతిమిలాడి పెట్టాలి. ఇప్పుడు మీ భార్య మీకు పసిపిల్లతో సమానం, అంత జాగ్రత్తగా చూసుకోవాలి. అప్పుడే కదా మీ ప్రేమ ఎంత అనేది మీ భార్యకు బాగా ఈ టైంలో తెలిసేది అని నవ్వుతూ చెప్తుంది. అరగంట సేపు వాళ్ళిద్దరితో మాట్లాడి చెక్ చేసి ఎటువంటి ప్రాబ్లం లేదు, డెలివరీ డేట్ ఎప్పుడో గుర్తుంది కదా, జాగ్రత్త, ఎటువంటి కాంప్లికేషన్స్ ఉన్నా వెంటనే నాకు ఫోన్ చేయండి, లేదంటే హాస్పిటల్లో అడ్మిట్ అవ్వండి అని చెప్తుంది. అలాగే డాక్టర్ అంటూ సిరిని జాగ్రత్తగా తీసుకుని వెళ్ళిపోతాడు సిరి హస్బెండ్. అప్పుడే సిరి వెనక్కి తిరిగి, మీకు పెళ్లి జరిగింది కదా, ఏమైనా విశేషం ఉందా అని నవ్వుతూ అడుగుతుంది వాళ్ళిద్దరి మధ్య ఏర్పడిన చనువుతో. అప్పటి వరకు నవ్వుతూ ఉన్నది కాస్త ఒక్కసారిగా డల్ అయిపోయి సాత్విక్ని గుర్తు తెచ్చుకుంటుంది. కనీసం అతనితో మనస్ఫూర్తిగా మాట్లాడి సుమారు 50 రోజులు అవుతుంది. మా మధ్య ఏమైనా జరిగితేనే కదా ఏదైనా విశేషం ఉండటానికి అని మనసులో అనుకుంటూ ఏమీ లేదు అని లేని నవ్వుని పెదవుల మీద పూయిస్తూ చెప్పింది భాషిత. హో అవునా అనుకుంటూ సిరి తన భర్తతో కలిసి వెళ్ళిపోతుంది. భాషిత చైర్లో వెనక్కి వాలి ఆలోచిస్తూ ఉంటుంది. మరి డాక్టర్ జాబ్లో ఉన్న వాళ్ళందరూ ఇలానే ఉంటున్నారా? ఒక్కరోజు రెండు రోజులు అయితే ఓకే, కనీసం ఎదురుగా కూర్చొని మాట్లాడే అవకాశం కూడా లేకుండా పోయిందే మా ఇద్దరికి. మరీ ఇలా అయితే ఎలా అబ్బా? తను ఖాళీగా ఉన్నప్పుడు నేను బిజీ అవుతున్నాను, నేను బిజీగా ఉన్నప్పుడు తను ఖాళీగా ఉంటున్నాడు, ఇలా అయితే కష్టం అని ఆలోచనలో మునిగిపోతుంది. ఇక ఏమనుకుందో ఏంటో వెంటనే హాస్పిటల్ డీన్ దగ్గరకు వెళ్ళి నాకు మా హస్బెండ్కి మధ్యాహ్నం నుంచి లీవ్ కావాలి అని అడిగింది. డీన్ చాలా సీరియస్గా, నీకైతే ఓకే, మీ హస్బెండ్కి ఎందుకు? ఇది హాస్పిటల్, మీ ఇద్దరు ఒకేసారి లీవ్ తీసుకుంటే ఇక్కడికి వచ్చే పేషెంట్స్కి సమాధానం నేనేం చెప్పాలి? అయినా మీ ఇద్దరికి ఒకే రోజు లీవ్ ఇవ్వటం కుదరదు అని సీరియస్ అవుతారు. మీరు ఏమైనా చెప్పుకోండి, నాకు సంబంధం లేదు, మా ఇద్దరికి ఇప్పుడు లీవ్ కావాలి, మీరు ఇస్తున్నారా ఇవ్వట్లేదా అని తను కూడా అంతే సీరియస్ అవుతుంది, ఏమాత్రం తగ్గకుండా డీన్కి.
ఓకే ఓకే భాషిత, కంట్రోల్, ఎందుకు అంత సీరియస్ అవుతావు? మీ ఇద్దరికీ పేషెంట్స్ ఎక్కువగా వస్తున్నారు, అదీ కాక మీరిద్దరూ the best doctors. అటువంటి మీ ఇద్దరికీ ఒకేసారి లీవ్ ఇస్తే ఎలా? వచ్చే పేషెంట్స్ అందరూ గోల చేస్తారు కదా అని నిదానంగా మాట్లాడుతుంటాడు. లేదు సార్, నా భర్తతో నేను టైం స్పెండ్ చేసి ఇప్పటికే 50 రోజులు అవుతుంది. ఇద్దరం బిజీగా ఉండటంతో అస్సలు మేము ఎదురెదురుగా కూర్చొని ఒకరితో ఒకరు మాట్లాడుకోవటానికి కూడా కుదరటం లేదు. అందుకే లీవ్ అడుగుతున్నాను. అయినా ఇప్పటి వరకు మేము ఒక్క లీవ్ కూడా తీసుకోలేదు. ప్రతిరోజు హాస్పిటల్కి వస్తూనే ఉన్నాం. ఇక్కడ పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి నెలకి 2 రోజులు లీవ్ ఉంటుంది కదా, మేము అది కూడా ఉపయోగించుకోలేదు ఇప్పటి వరకు. కనీసం ఆ లీవ్స్ అయినా మాకు శాంక్షన్ చేయండి సార్ అని అడిగింది భాషిత. డీన్ నసుగుతూ, సారీ అమ్మా, ఇద్దరికి ఇవ్వటం కుదరదు. కావాలి అంటే నీకు ఇస్తాను, లేదు అంటే మీ హస్బెండ్కి, ఎవరో ఒక్కరికి మాత్రమే లీవ్ ఇవ్వగలను అన్నారు. నా ఒక్కదానికి ఇస్తే నేనేం చేసుకోను అని మనసులో అనుకుంటూ, ఓకే సార్, నేను మీ హాస్పిటల్లో రిజైన్ చేసేస్తున్నాను అని నిర్మోహమాటంగా చెప్పేస్తుంది. అయ్యో, ఒక్కరోజు లీవ్ కోసం రిజైన్ వరకు ఎందుకులేమ్మా, మీ ఇద్దరికి లీవే కదా కావాలి, నేను శాంక్షన్ చేస్తున్నాను అని అన్నాడు. Thank you sir, sorry మీతో రూడ్గా మాట్లాడినందుకు అని చెప్పి స్పీడ్గా సాత్విక్ క్యాబిన్ వైపు వెళ్ళిపోతుంది. సాత్విక్ అక్కడ ఒక పేషెంట్ని ట్రీట్ చేస్తుంటే ఆ ట్రీట్మెంట్ అయిపోయే వరకు పక్కన కూర్చొని వెయిట్ చేస్తుంది. అతను బయటకు వెళ్ళిన వెంటనే సాత్విక్ చేతిని పట్టుకొని, పద మనం బయటకు వెళ్దాం, నీతో నాకు అర్జెంట్ పని ఉంది అని అంటుంది భాషిత. పేషెంట్స్ ఉన్నారు భాషిత, నువ్వేంటి ఇలా ఇక్కడికి వచ్చి, ఇలా అయితే మన డీన్ ఏమంటారు, నువ్వు నన్ను ఇలా తీసుకుని వెళ్తుంటే అని అంటాడు. అప్పుడే నర్స్ వాళ్ళకు ఎదురు వచ్చి, సార్ పేషెంట్స్ని పిలవమంటారా అని అడుగుతుంది. భాషిత లోపల ఉంది అని తెలియక వచ్చింది, కానీ వాళ్ళిద్దరినీ అలా చూసి ఇబ్బందిగా ఫీల్ అయ్యింది. భాషిత చాలా సీరియస్గా, సార్ దగ్గరకు వచ్చే పేషెంట్స్ అందరినీ కూడా మరో న్యూరాలజిస్ట్ ఉన్నారు కదా, అతని దగ్గరకు పంపించండి, ఈరోజు సార్ లీవ్ తీసుకుంటున్నారు అని చెప్పి సాత్విక్తో ఇక ఏమీ మాట్లాడకుండా అతని చేతిని తీసుకొని స్పీడ్గా పార్కింగ్ ఏరియా దగ్గరకు వస్తుంది. ఏంటి భాషిత ఇప్పుడు లీవ్ తీసుకోవటం ఏంటి? అయినా డీన్ మనిద్దరికి ఒకేసారి లీవ్ ఇచ్చాడా, నిజమేనా ఇదంతా అని ఆశ్చర్యంగా అడుగుతాడు. ఆ డీన్ ఏమీ లీవ్ ఇవ్వలేదు, నేనే తీసుకున్నాను. కనీసం నీతో మాట్లాడి ఎన్ని రోజులవుతుంది, మనిద్దరికి అసలు తీరికే ఉండటం లేదు, మరీ ఎప్పుడు ఇలా లేదు, మొదటిసారి ఇన్ని రోజులు ఇలా ఉంటుంది, నాకెందుకో చాలా బెంగగా అనిపిస్తుంది నీ మీద అంటూ అతని చేతులు పట్టుకుంటుంది. అతనికి కూడా మనసులో అలాంటి ఫీలింగే కలుగుతుంది. కానీ వాళ్ళు ఎంచుకున్న వృత్తి అటువంటిది కావటంతో ఒకరిని ఒకరు ఏమీ అనుకోలేక అలా బాధగా చూసుకుంటూ ఉండిపోతారు. కారు హారన్ సౌండ్ వినిపించటంతో ఇద్దరు అప్పుడు తేరుకొని కారులో కూర్చుంటారు.
భాషిత కార్ని స్పీడ్గా డ్రైవ్ చేస్తూ చాలా దూరం తీసుకుని వెళ్ళిపోతుంది. ఎక్కడికి వెళ్తుంది అనేది తనకు కూడా తెలియదు. భాషిత సాత్విక్ ఇద్దరు హాస్పిటల్ గేట్ దాటిన వెంటనే ఆ హాస్పిటల్ డీన్ ఒకరికి ఫోన్ చేసి జరిగిన విషయం అంతా కూడా చెప్తాడు. అటు విన్నవాళ్ళు ఓకే ఓకే ఒక్కరోజే కదా వదిలేయండి, పాపం ప్రేమ పక్షులు కలుసుకుంటారు, కాదు కాదు పెళ్ళైన జంట కదా, ఎన్ని రోజులని విరహాన్ని భరించగలరు, ఈ ఒక్కరోజుకి వాళ్ళని పట్టించుకోవద్దు వదిలేయండిలే అని చెప్పటంతో అప్పుడు ఊపిరి పీల్చుకుంటాడు ఆ డీన్. భార్గవ్ రోడ్డు మీద ఒకడి షర్ట్ కాలర్ పట్టుకొని నిజం చెప్తావా చెప్పవా అంటూ కొడుతూ గట్టిగా సీరియస్గా వార్నింగ్ ఇస్తూ మాట్లాడుతూ ఉండగా అప్పుడే అటువైపుగా వెళ్తున్న భార్గవి భార్గవ్ని చూసి వెంటనే తన కారు భార్గవ్ దగ్గరకు తీసుకొని వచ్చి ఆపుతుంది. భార్గవి రావటం గమనించిన భార్గవ్ అతనిని మూర్తిగారికి అప్పగించి భార్గవి దగ్గరకు వస్తాడు. భార్గవి నవ్వుతూ, ఏంటి ఎవరినో బాగా ఉతుకుతున్నట్లున్నా, ఏంటి మ్యాటర్ అని అడిగింది. అది ఏమీ లేదులే, మా పోలీసులకు ఇవన్నీ కామన్లే, ఏంటి ఇలా వచ్చావు, ఈరోజు ఆఫీస్ లేదా అని కారులో కూర్చుంటూ అడుగుతాడు. ఉంది ఆఫీస్ ఎక్కడికి వెళ్ళదు కదా, మీటింగ్కి వెళ్తుంటే మధ్యలో నువ్వు ఇక్కడ కనిపించావు, మాట్లాడి వెళ్దామని ఆగాను, పాపం బాగా కొట్టినట్లున్నావు కదా, రక్తం కూడా వస్తుంది అని పాపం కొట్టించుకున్న అతని ఫేస్ అంతా కూడా చూసి అదో రకంగా పెట్టి అంటుంది భార్గవి. నువ్వు అవన్నీ ఎందుకు చూస్తున్నావు, వాడెవడో మర్డర్ చేస్తే నేనే చేశాను అంటూ వీడు లొంగిపోతున్నాడు, అందుకే ఉతుకుతున్నాను అని చాలా కోపంగా పిడికిలి బిగించి అంటాడు. భార్గవి ఆశ్చర్యంగా, ఎవరో చేస్తే వీడు ఒప్పుకోవడం ఏంటి, జైలుకు వెళ్ళాలని అంత ఆనందంగా ఉందా ఏంటి వాడికి, ఆ నిజాన్ని చెప్పకుండా అబద్ధం చెప్పి అలా నీతో తన్నులు తింటున్నాడు, ఇప్పుడు ఈ కేసుల గురించి నీకెందుకులే కానీ మీటింగ్ అన్నావు కదా వెళ్ళు అని తన కారు దిగటానికి డోర్ ఓపెన్ చేస్తాడు భార్గవ్. భార్గవి వెంటనే భార్గవ్ చేతులు పట్టుకొని ఆపుతుంది. ఏంటి అన్నట్లుగా భార్గవ్ వెనక్కి తిరిగి చూస్తాడు. ఈరోజు నాతో పాటు నువ్వు కూడా రావచ్చు కదా, నీతో టైం స్పెండ్ చేయాలి అని ఉంది అని ఆశగా అడుగుతుంది. మీటింగ్ ఉందన్నావు కదా అని మరలా డోర్ క్లోజ్ చేస్తాడు భార్గవ్. మీటింగ్ ఉంది, జస్ట్ అది 10 మినిట్స్లో అయిపోతుంది, పెద్ద మీటింగ్ ఏం కాదు, అటెండ్ అవ్వాలి అంతే, ఆ తర్వాత ఇద్దరం కలిసి సరదాగా బయటికి ఎక్కడికైనా వెళ్దాం అని అంటుంది. 2 నిమిషాలు ఆలోచించి సరే నువ్వు ఇక్కడే ఉండు, నేను వెంటనే వస్తాను అంటూ భార్గవ్ మూర్తి దగ్గరకు వచ్చి కేసు గురించి మాట్లాడి ఏం చేయాలో వివరంగా చెప్పి మరలా కారులో వచ్చి కూర్చుంటాడు.
భార్గవ్ రావటంతో ఆమెకు చాలా ఆనందంగా అనిపించి అతని చేతిని పట్టుకొని thank you, thank you so much అని నవ్వుతూ అంటుంది. నువ్వు నాకు thank you చెప్పవలసిన అవసరం లేదు. అటువంటి పరిస్థితి మనిద్దరికి ఎప్పటికీ రాకూడదు. మనిద్దరి మధ్య ఆనందం మాత్రమే ఉండాలి అంటూ ఆమె చేతిలో తన చేతిలోనికి తీసుకుని ప్రేమగా ముద్దు పెడతాడు. ఒక వ్యక్తి వీళ్ళిద్దరి మధ్య జరిగేది అంతా చూస్తూనే ఉంటాడు. ఇంకా ఎన్ని రోజులు ఇలా కలుస్తారో నేను చూస్తాను అని కన్నింగుగా నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు.